ఆగస్టు 26వ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమి రాబోతుంది. ద్వాపర కాలంలో శ్రీకృష్ణుడు జన్మించినాడు. ఎటువంటి కలయికలు ఏర్పడినాయో ఇప్పుడు ఈ ఏడాది శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు రాబోతున్నాయి. దీంతో ఈ ఏడాది కృష్ణాష్టమి రెట్టింపు విశిష్టతతో కాబోతుంది. ఇంతకీ కృష్ణాష్టమి రోజున ఏ ఏ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే మంచిదో ఈ వీడియోలో చూద్దాం. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మడి బట్టలను ధరించాలి. తర్వాత ఇంటిని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు కుంకుమ రాసి గుమ్మానికి తోరణాలు కట్టాలి. అలానే పూజా మందిరంలో గుమ్మానికి ముగ్గులు వేయాలి. శ్రీకృష్ణ ప్రతిమ లేదా పటానికి పూజ చేసి పళ్ళు, సొంటి బెల్లంతో కలిపిన వెన్న, పెరుగు, మేఘన కలిపిన వంటి ప్రసాదాన్ని స్వామికి నైవేద్యంగా పెట్టాలి. అదే కాక చిన్నపిల్లలు ఇష్టంగా తినే చిరుతిండ్లు, చెకోడీలు, రవ్వ లడ్డుండ్లు, సున్నుండలు, పాయసం ఇలా రకరకాల నైవేద్యాలను పెట్టవచ్చు. అలానే పూజకు అక్షింతలు, కదంబ పుష్పములు, తులసిమాల, పొన్న పూలు పెట్టి పూజ చేసుకోవాలి. దొరికితే పొన్న పూలు తెచ్చి పూజ చేసుకోవాలి. కృష్ణుడు గోపికల వస్త్రాలను కృష్ణుడు ఎక్కి కూర్చున్నది పొన్న చెట్టు కాబట్టి ఆ చిన్న కృష్ణయ్యకు పొన్న పూలంటే చాలా ఇష్టం. కనుక పన్న పూలు దొరికితే తెచ్చి పూజ చేసుకుంటే చాలా మంచిది. కృష్ణుడి అనుగ్రహం మీపై ఉంటుంది. ఈ పూజ చేసుకున్న తర్వాత కృష్ణుడి దేవాలయాలకు వెళ్ళి పూజ చేసుకుంటే కోటి జన్మల పుణ్యఫలం దక్కుతుంది. కృష్ణాష్టమి పండుగ రోజున ఒంటిపూట భోజనం చేసి భక్తి శ్రద్ధలతో కృష్ణుణ్ణి ఆరాధించడం వల్ల వారికి మోక్షం కలుగుతుందని పురాణాల్లో చెప్పబడింది. అంతేకాకుండా ఈ పండుగ నాడు ఇంటికి వచ్చిన అతిథులకు, స్త్రీలకు తాంబూలం ఇస్తే చాలా మంచిది. తాంబూలాలతో పాటు శ్రీకృష్ణ నిత్య పుస్తకాలను అందజేస్తే సకల సిద్ధులు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. ఈ కృష్ణాష్టమి రోజు రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. వాటిలో మొదటిది నెమలి ఈకలంటే కృష్ణుడికి చాలా ఇష్టం. ఈ నెమలీక లేనిదే కృష్ణుడిని చూడలేము. నెగిటివ్ ఎనర్జీని తిప్పికొట్టే శక్తి అనేది నెమలీకకు ఉంది. ఈ నెమలీకను చూడగానే పిల్లల నుండి పెద్దల వరకు మనస్సు ఉప్పొంగిపోతుంది. నెమలీక చూడడానికి చాలా అందంగా ఉంటుంది. కానీ ముఖ్య విషయం ఏమిటంటే నెమలీకను నెమలి నుండి పీకి తీసుకుని రాకూడదు. నెమలి నుండి ఊడిపడింది మాత్రమే తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. ఈ రోజుల్లో చాలా వరకు నెమలీకలను బయట అమ్ముతూ ఉన్నారు. ఈ నెమలీకలను శ్రీకృష్ణాష్టమి రోజు కొని తెచ్చుకుని మీ ఇంట్లో ఉత్తరం గోడకు తగిలించి పెట్టుకోండి. కృష్ణుని అనుగ్రహంతో మీకు తరతరాలు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. ఇంకా రెండవది ఏమిటి అంటే ఆవు వెన్న కృష్ణాష్టమి రోజు బయట నుంచి తెచ్చుకున్న లేదా ఇంట్లోనే తయారు చేసుకున్న చాలా మంచిది. ఎందుకంటే వెన్న అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కృష్ణుడు వెన్నను ఎప్పుడూ దొంగలిస్తూ ఉండేవాడు. ఎవరైతే కృష్ణాష్టమి రోజున వెన్నను ఇంటికి తెచ్చుకొని కృష్ణుడికి ప్రసాదంగా నివేదిస్తారో వారికి తిండికి, ధనానికి, బట్టకి లోటు ఉండదు. అలానే కృష్ణుడికి ఎంతో ఇష్టమైన తులసి మాలను పూజ చేసేటప్పుడు కృష్ణుడికి మాల వేసి పూజ చేసుకున్నట్లయితే చాలా మంచిది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదం.